రెబల్ స్టార్ ప్రభాస్ కల్కికి గుడ్ బై చెప్పబోతున్నాడు. షూటింగ్ కి ఫిల్మ్ టీమ్ గుమ్మడికాయ కొట్టే పనిలో ఉంది. ఇక mega power star Ram Charan కి కూడా శంకర్ స్వేచ్ఛని ప్రసాదించబోతున్నాడు. గేమ్ చేంజర్ షూటింగ్ కి ప్యాకప్ చెప్పే టైం వచ్చిందన్నారు, నిజమేనా?
కల్కి టీజర్ రాబోతోంది. అంతకంటే ముందు మార్చ్ థర్డ్ వీక్లోగా కల్కి షూటింగ్కి గుమ్మడికాయ కొట్టబోతోంది ఫిల్మ్ టీం. అంతేకాదు, ఎనభై మూడు సెకండ్ల నిడివితో ప్లాన్ చేసిన ప్రోమో కూడా మార్చ్ థర్డ్ వీక్ రాబోతోంది. సలార్ సక్సెస్ తర్వాత కల్కి అవతారంలో ప్రభాస్ దాడి చేయబోతున్నాడు. ఆరు వేల సంవత్సరాల ప్రయాణాన్ని కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీలో చూపించబోతున్నారు. ఇక మే నైన్త్న రానున్న ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా ప్లాన్ చేసిన టీజర్ మార్చి మూడో వారం రాబోతోంది. ఇక mega power star Ram Charan తో శంకర్ తీస్తున్న గేమ్ చేంజర్ షూటింగ్ కూడా పూర్తి కాబోతోంది. మార్చ్ ఎండ్ లోగా ఈ సినిమా పూర్తవుతుందట. అందుకు తగ్గ ఏర్పాట్లు జరుగుతున్నాయి. గేమ్ చేంజర్ మూవీ షూటింగ్ మార్చ్లో పూర్తవటమే కాదు, మార్చ్ ట్వంటీ సెవెంత్న టీజర్ కూడా రానుంది. తొంభై సెకండ్ల నిడివితో టీజర్ని ఆల్రెడీ కట్ చేశారట. చరణ్ బర్త్డే స్పెషల్గా టీజర్ రానుందట. అలానే వచ్చే నెలలోనే బుచ్చిబాబు మేకింగ్లో రామ్ చరణ్ సినిమా సెట్స్ పైకి వెళ్లనుంది.
ఆ మాట అక్కడే ఉండిపోద్దయ్యా.
ఇక శంకర్ మార్చ్ సెకండ్ వీక్లోగా భారతీయుడు మూడో సీక్వెల్ తాలూకు ప్యాచ్ వర్క్ కూడా పూర్తి చేస్తాడట. భారతీయుడు టూ షూటింగ్ ఎప్పుడో పూర్తయింది. మూడో సీక్వెల్ షూటింగ్ కూడా పూర్తవటం, ప్యాచ్ వర్క్ మాత్రమే మిగలటం, అది మార్చ్ సెకండ్ వీక్లోగా పూర్తవుతుందట.